సంజయ, యుద్ధంలో జరిగింది జరిగినట్లుగా పాండవుల పరాక్రమాన్ని, మా పక్షం వారి పరాక్రమాన్ని వివరించు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మారీషా తవ అపరాధాత్ యద్వృత్తం కౌరవేయేషు తత్ శ్రుత్వా మా వ్యధాం కార్షీహి దిష్టేన వ్యధతే బుధః. ఆర్య, నీ అపరాధం వల్ల, తప్పు వల్ల కౌరవ పక్షంలో జరిగింది విని బాధపడకు. దైవవశాత్తు కలిగిన దానికి పండితుడు వ్యధ చెందడు, బాధపడడు. యస్మాద భావి భావి నా భవేద అర్ధో నరం ప్రతి అప్రాప్తౌ తస్య వా ప్రాప్తౌ న కచ్చిత్ వ్యధతే బుధః. ప్రారబ్ధవశాన మానవునికి కోరిన వస్తువు లభించవచ్చు, లభించకపోవచ్చు. అది ప్రాప్తించినా ప్రాప్తించకపోయినా ఏ పరిస్థితిలోనైనా జ్ఞానం ఉన్నవాడు ఎవ్వడు బాధపడడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, నా వ్యధ అభ్యధిక కాచిత్ విద్యతే మమ దిష్టమేతత్ పురా మన్యే కథయస్వ యథేచ్ఛకం. సంజయ, నాకు ఇంతకంటే గొప్ప బాధ ఏది కలగదు, కలగబోదు. కావాల్సింది అంతా దైవ నిర్ణయ ప్రకారమే జరుగుతుంది అని ఇంతకుముందు నుంచి నాకు గల నమ్మకం ఉంది. కాబట్టి యుద్ధంలో జరిగింది జరిగినట్లు వృత్తాంతాన్ని తెలుపుము. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున ధృతరాష్ట్ర సంజయ సంవాదము అను రెండవ అధ్యాయము.